Kavali పట్టణ ప్రజానికానికి ఒక చిన్న విన్నపము. ముఖ్యంగా కావలి పట్టణంలో రోడ్లు మరమ్మతులు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ ఏమన్నా అవాంతరాలు వస్తే వెంటనే పరిష్కరించేందుకు మంచి ప్రభుత్వమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఒక కొత్తగా ఒక యాప్ని ప్రజల ముంగిటికి తీసుకురావడం జరిగింది. పురమిత్ర. మీరందరూ కూడా ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి. పురమిత్ర యాప్ను ఓపెన్ చేసి మీ వార్డులో ఏదన్నా ఉన్నట్టుండి ఒక సమస్య వస్తే అది డ్రైనేజ్ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, వీధులు చిమ్మిన దాని కాడి నుంచి కానీ, లేదంటే ఉన్నట్టుండి సిమెంట్ రోడ్డు ఒక హోల్ పట్టడం కానీ, ఏదన్నా ఒక మున్సిపాలిటీ పరంగా ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ పురమిత్ర యాప్లో మీరు అప్లోడ్ చేస్తే ఇమీడియట్లీ మీ ముంగిటికి వచ్చి ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ యాప్ని మన అందరికీ అందించారు. ఇది ఒక మంచి కానుక. మనందరం మున్సిపాలిటీకి వెళ్ళి అర్జీలు పెట్టుకునే దానికంటే ఈ యాప్ ద్వారా మనం కానీ దాంట్లో అప్లోడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా అధికారులు వచ్చి ఆ సమస్యని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకం, సెల్ ఫోన్ వాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దీన్ని సద్వినియోగం చేసుకో.